Rajya Sabha రూపంలో జగన్మోహన్ రెడ్డికి కొత్త టెన్షన్ మొదలైందా? చంద్రబాబు వ్యూహంలో వైసీపీ రెబల్స్ అందరూ పడబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, జగన్మోహన్ రెడ్డిలో ఒక కొత్త టెన్షన్ మొదలైందని, రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఒక స్థానానికి 58 మంది ఎమ్మెల్యేల సపోర్ట్ అవసరం. ఈ నేపథ్యంలో వైసీపీ రెబల్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు వైసీపీ మీద అసంతృప్త నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టీడీపీకి ఓట్ చేయబోతున్నారు అని జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఆ రకంగానే చంద్రబాబు కూడా ఒక వ్యూహాన్ని రచించారు. ఈ రెబల్స్ అందరినీ కూడా tdp పంచక తీసుకువెళ్లేందుకు ఆయన ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు మేడం?
గుర్రం ఎగరవచ్చు.
ఏమో గుర్రం ఎగరవచ్చు అంటారు.
ఎగరవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో అనుభవం ప్రకారం అందువల్ల జగన్మోహన్ రెడ్డి భయపడటానికి ఆస్కారం ఉంది.
గతంలో మనం ఎమ్మెల్సీ కూడా చూసాం.
అక్కడ నేను గెలిచాను కాబట్టి, నా వ్యూహం ఫలించింది కాబట్టి ఇప్పుడు కూడా నా వ్యూహం ఫలించవచ్చు అని చంద్రబాబు నాయుడు అనుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మారుతున్న సమీకరణాలను బట్టి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి ఇది మనం ఒక ప్రీ ఫైనల్గా చూడొచ్చు. ఫైనల్ పరీక్షలకు ఎట్లయితే ప్రీ ఫైనల్స్ ఉంటాయో అట్లా చూడొచ్చు, మనం ప్రీ ఫైనల్స్ లాగా దీన్ని చూడొచ్చు. అయితే మరి వీళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చి మీరన్నట్లు తెలుగుదేశం పార్టీ పంచకొచ్చి చేరతారా అంటే చేరొచ్చు,
ఓకే.
చేరొచ్చు. ఎందుకంటే ఇప్పుడు టిక్కెట్లు రాని వాళ్ళు కావచ్చు, మంత్రి పదవులు వస్తాయి అనుకుని ఎక్స్పెక్ట్ చేసి 5 సంవత్సరాలు చకోర పక్షుల్లాగా ఎదురు చూసిన వాళ్ళు కావచ్చు, లేదు అనుకుంటే మనల్ని మనతో చాలా ఖర్చు పెట్టించి మనల్ని సంపాదించుకోకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి విధానాల వల్ల కావచ్చు విసిగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈసారి నేను ఎమ్మెల్సీ ఓటేశాను కాబట్టి నాకు భవిష్యత్తులో నాకేదన్నా చల్లని చూపు తగలకపోద్దా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి అని ఆలోచించే వాళ్ళు ఉండొచ్చు. రాజకీయాలంతా స్వార్థపూరిత ఏవి లేవు ఇవాళ ప్రపంచంలో. ఒకప్పుడు వ్యాపారాలు స్వార్థపూరిత లాగా ఉండేవి, వ్యాపారస్తులు స్వార్థపరులు అనేవాళ్ళు. అలాంటిది ఇవాళ ఎలాగ తయారైపోయింది అంటే రాజకీయ నాయకులు స్వార్థపరులు అయిపోయారు. వీళ్ళు లంచాలు అని మనం అనలేం, కానీ వీళ్ళు ఏదో ఒక లబ్ధి ఆశించకుండా అడుగు కూడా వెయ్యట్లా, అలాగ తయారయ్యారు. ఎందుకు అలా తయారయ్యారు మనం అది కూడా ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళని తిట్టడం అంటే తిట్టడం కాదు కదా. ఇవాళ ఎన్నికలు చాలా భారం అయిపోయినాయి, చాలా ఖరీదైనవి అయిపోయినాయి ఎలక్షన్స్. ఓ మాదిరి ప్రజాదరణ ఉన్నవాడు కూడా ఇంతకుముందు ఎలక్షన్స్లో పోటీ చేయడానికి సిద్ధపడేవాడు.
నాకు బీఫామ్ వస్తే చాలు నేను గెలుస్తాను, నాకు పలుకుబడి ఉంది ప్రజల్లో అనుకునేవాడు. ఇప్పుడు అది నీటిలో మూటలు అయిపోయినాయి.
ఓకే.
ప్రజాదరణ ఉండటమే కాదు, ఖర్చు పెట్టే సత్తా ఉండాలి. ఆ ఖర్చు పెట్టే సత్తా ఒకసారితోనే ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు,
ఒక్క ఎంపీ స్థానానికి 150 కోట్లకు పైగా ఖర్చు పెట్టేందుకు సిద్ధమవుతున్నారంట మేడం కొంతమంది.
సిద్ధమవుతున్నారు.
అంటే రాజకీయాలు ఎంత
ఎంత ఖరీదైపోయినాయి అసలు, కాస్ట్లీ అఫైర్ అయిపోయింది. ఇప్పుడు మన బాగా డబ్బులున్న వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళు ఎంత కాస్ట్లీ అఫైర్ అయిపోయినాయో ఎలక్షన్స్ కూడా అంత కాస్ట్లీ అఫైర్ అయిపోయినాయి. మరి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వ్యూహం ఫలించవచ్చు. పైగా ఇక్కడ కర్ణాటకలో ఎలక్షన్స్ జరిగిన తర్వాత దక్షిణాదిలో రాజకీయాలు చాలా మారినాయి. అంతకుముందంతా ఎలా అనుకున్నారంటే, మోడీ అధికారంలో ఉన్నాడు, ఏదో మాయామంత్రం చేసి గెలుస్తాడు అని అనుకున్నారు. కానీ ఈ మాయామంత్రం చేయడం అంత ఈజీ కాదు. నిజంగా అంత ఈజీ అయితే కర్ణాటకలో గెలిచేవాడు కదా, తెలంగాణలో గెలిచేవాడు కదా, లేకపోతే ఇంకో రాష్ట్రంలో ఇంకో రాష్ట్రంలో గెలిచేవాడు కదా అనే ఒక అంచనాకైతే రాజకీయ నాయకులు వచ్చారు. ఈ పరిస్థితుల్లో అక్కడ కాంగ్రెస్ గెలవడం, ఆ గాలి తెలంగాణకు రావటం, తెలంగాణలో రేవంత్ రెడ్డి గెలవటం, ఇప్పుడు అక్కడ కూడా అధికార మార్పిడి ఖచ్చితంగా జరుగుతుంది అనే ఒక నమ్మకంలో రాజకీయాల్లో ఈ విషయం చాలా బలంగా నమ్ముతున్నారు రాజకీయాల్లో ఉన్నవాళ్ళు. మరి మేము తెలుగుదేశంతోనే ఉన్నాము అని అనిపించుకోవాలి అంటే గనక మైకులు పెట్టి అరవక్కర్లా, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ పార్టీలో చేరక్కర్లా, సన్నగా ఓటేస్తే చాలు కదా, ఓ సన్న పని చేసేస్తే అయిపోతుంది. ఆ విధానంలో కొంతమంది ఓటేస్తారు అన్న నమ్మకం చంద్రబాబు నాయుడుకు ఉంది. ఆయన సంకేతాలు ఆయనకు ఉంటాయి, ఆయన సర్వేలు ఆయనకు ఉంటాయి, ఆయన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఆయనకు ఉంటాయి కదా. అందుకే ఆయన ఒక రాజ్యసభ సీటు మీద కన్నేశాడు అంటే కూడా ఆశ్చర్యం ఏమీ లేదు. నేను అందుకే ముందే అన్నా గుర్రం ఎగరావచ్చు అని, అందుకని జరగవచ్చు. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి దాదాపు ఈ మధ్యకాలంలో ఎన్నికల వ్యూహంలో కావచ్చు, రాజకీయ వ్యూహాల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఒకంత వెనకబడ్డాడనే చెప్పొచ్చు. ఇప్పుడు మట్టుకు చంద్రబాబు నాయుడిదే పైచేయిగా ఉంది. చంద్రబాబు నాయుడిని అరెస్టు చేసి జైల్లో పెట్టించి ఏదో పొందుదాము, లబ్ధి పొందుదాము అనుకున్నాడు. నేను ఏదో సాధించేశాను అనే ఉద్దేశంలో, సాధిస్తాను అనే ఉద్దేశంలో చేశాడు. అదే కథ అడ్డం తిరిగింది కదా మరి. అది కాస్త ఇది కాస్త పోయి చంద్రబాబు నాయుడికే మైలేజ్ వచ్చింది. పైగా అనూహ్యంగా ప్రపంచంలో నలుమూలల్లో చంద్రబాబు నాయుడు అభిమానులంతా ఒక చోటకు వచ్చి చేరారు, ఏకతాటి మీదకి వచ్చారు అభిమానులు మొత్తం.
అవును.
అసలు ఇంత అభిమానులు ఉన్నారని చంద్రబాబు నాయుడికి కూడా తెలియదు.
జగన్మోహన్ రెడ్డికి అసలే తెలియదు, ఎందుకంటే ఆయన ఎప్పుడు రెండో వాళ్ళ బలాన్ని నమ్మడు కదా, ఆయన బలాన్ని ఆయన నమ్ముకుంటాడు కాబట్టి. మరి ఒక రకంగా చంద్రబాబు నాయుడికి చాలా బూస్ట్ అయింది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి చాలా బూస్టప్ అయింది. ఇది కానీ ఊహించి ఉంటే గనక Jaganmohan Reddy skill development case పెట్టేవాడు కాదు. ఎన్నో కేసులు ఎతగ్గా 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 ఒకటి అది దొరికింది, అది కాస్త తుస్సుమంది. ఈ పరిస్థితుల్లో ఇవాళ పరిస్థితిని బట్టి చూస్తే ఎవరైనా సరే గెలిచే వాళ్ళ వెనకమాల ఉండాలనుకుంటారు తటస్థులు.
అవును.
ఇప్పుడు ఈ తటస్థులు ఎవరైతే ఉంటారో ఈ పార్టీలో ఉండాలా వద్దా, వెళ్ళిపోవాలా, సర్దుకోవాలా అనేవాళ్ళు ఫస్ట్ ఒక ట్రయల్ కింద ఇక్కడ ఓటేస్తారు.
ఆల్రెడీ కొంతమంది అంటే YSRCP కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చంద్రబాబు గారితో చీకటి ఒప్పందం చేసుకున్నారు, కుదుర్చుకున్నారంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది.
అదే అంటున్నా నేను. అందుకే ఎవరికీ తెలియకోకుండా మైకులు పెట్టి చెప్పరు కదా, నేను ఈసారి ఆయనకి తెలుగుదేశం అభ్యర్థికి ఓటేస్తా, తెలుగుదేశం అభ్యర్థికి ఓటేస్తా అని అనరు కదా.
గతంలో ఎమ్మెల్సీ అనే ఎన్నికలు జరిగినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలందరినీ కూర్చోబెట్టి మాట్లాడినప్పటికీ కూడా కొంతమంది
విప్పు కూడా జారీ చేసినట్టున్నాడు, అయితే కూడా మాటల్లా కంచి దాటేశారు.
మోడల్లో
మరి ఇప్పుడు కంచి దాటం కాదు, దూకుతారు.
ఓకే
అందుకని ఖచ్చితంగా రాజ్యసభ సీటు అంటే నాకున్న రాజకీయ పరిజ్ఞానంలో నా అంచనాల ప్రకారం గెలుస్తాడు అనిపిస్తుంది. ఏదైనా
ఓకే అంటే 3 స్థానాల్లో ఒక్క స్థానాన్నైనా గెలవాలనే పట్టుదలతో చంద్రబాబు గారు ఉన్నారు, అందుకే వ్యూహాలు రచిస్తున్నారు చంద్రబాబు గారు అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
అసలు కొట్టిపారేయాల్సిన విషయం కాదు. అసలు మొన్న ఎమ్మెల్సీలు ఎట్లా గెలిచాడు చెప్పండి? వాళ్ళు ఓట్లు అయిపోతే ఎట్లా గెలిచాడు? ఇప్పుడు ఇంత చేసి వాళ్ళు విప్పు కూడా జారీ చేశారు, ఎవరు ఎవరికి ఓటేశారో కూడా తెలుసుకోగలిగారు. అది రాజ్యాంగ విరుద్ధమైనప్పటికీ ఆ దుశ్చర్యకు పాల్పడ్డారు వాళ్ళు. చూడకూడదు, అది వాళ్ళ వ్యక్తిగతమైన విషయం.
అవును.
మరి అలాంటి పని చేస్తే కూడా తెలుసుకోగలడు అని తెలిసిన తర్వాత కూడా వాళ్ళు వచ్చి ఓటేశారు అంటే ఇప్పుడు ఏరని ఎందుకు అనుకుంటాం? పైగా ఇప్పుడు ఎంత అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఆయన మానసిక స్థాయి కావచ్చు, లేకపోతే ఆయన మనోధైర్యం ఎంతో కొంత సడలిందని చెప్పుకోవచ్చు. ఆయనకి నైతిక బలం రోజు రోజుకి తగ్గుతుంది. ఇప్పుడు ఈ సీట్ల పంచాయతీ, ఈ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడేయటం, అక్కడి నుంచి తీసి ఇక్కడికి వేయటం, ఇదంతా అతను ఒక వ్యూహంలాగా చేస్తున్నాడు. కానీ ఆ వ్యూహం ఫలిస్తుందని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు ఇక్కడ కేసీఆర్
అందుకే ఉండవల్లి గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు.
అబ్బో ఆయన వ్యాఖ్యలు నమ్మటానికి వీల్లేదులేండి. ఆయన ఇటు ఉంటాడు అటు ఉంటాడు, ఆయన ఎటుంటాడో ఎవరికి అర్థం కాదు. ఆయన బాగా అవసరమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపే ఉంటాడు.
ఓకే
అందుకని అసలు ఆయన మాటలు లెక్కేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ కేసీఆర్ మార్చక చెడ్డాడు కాబట్టి నేను మార్చి చెడదామని చూస్తున్నాడు ఆయన.
ఓకే అంటే చెడిపోతాడని ఆయనకి నమ్మకం అంటారు.
ఆయనకు తెలీదు, ఆయన అనుకోడు కదా.
అంత అనుకుంటే జగన్మోహన్ రెడ్డి అని మనం ఎందుకు మాట్లాడుకుంటాం అసలు? ఆయన అనుకోడు, ఆయన ఖచ్చితంగా నేను గెలుస్తాననే అనుకుంటాడు. అందుకే ఆయన ఉద్దేశం ఏంటంటే నన్ను చూసేస్తారు ఓట్లు అనుకుంటున్నాడు ఆయన. ఈ వ్యక్తుల్ని కొంచెం మారిస్తే ఆ ప్రజల ఆగ్రహాన్ని కొంచెం చల్లార్చినట్టు అవుతుంది. ఇప్పుడు మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే పనిచేయలేదు కానీ అతను ఇక్కడ పనిచేయొచ్చు అనుకుంటారు అనుకుంటున్నాడు. కానీ జనాలు కూడా అంత అమాయకులు అనుకుంటే అంతకంటే పిచ్చితనం ఇంకోటి లేదు
నిన్న ఒక YSRCP ఎమ్మెల్యే కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డిని చూసి కాదు మమ్మల్ని చూసి ఓటేయండి అంటూ మాట్లాడారు.
అన్నాడా అదే ఇప్పుడు ప్రజలు కూడా ఆ మాత్రం అర్థం చేసుకోలేనంత పిచ్చోళ్ళ. మాటినేవాళ్ళు అయితే నీ మొహం చూసే మాటినేవాళ్ళు అయితే గనక అప్పుడు కూడా పనిచేసేవాళ్ళుగా వాళ్ళు అని ఆలోచించరా వాళ్ళు. అందుకని ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు వ్యూహం ఫలించవచ్చు.
Okay okay madam, thank you.
Thank you.